హలో బెస్టీస్, నేను మీ Seethaphalmandi Pilla స్వర్ణ. ఇప్పుడైతే చాలా సింపుల్గా మనం పూజ గదిలో ఉండే సామాన్లను ఎలా క్లీన్ చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే లిక్విడ్ ఏరియల్ లిక్విడ్ తీసుకున్నానండి. చింతపండు అండ్ దొడ్డుప్పు, రాక్ సాల్ట్, ఈ మూడు హాట్ వాటర్లో వేసి మనము క్లీన్ చేయాలనుకున్న పూజ సామాన్లన్నీ దాంట్లో వేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత వాతంటలు అవే తెల్లగా అయిపోయాయి. జస్ట్ మనం ఎక్కడైతే నల్లగా ఉందో అక్కడైతే కొద్దిగా రాసాను. అంత ఇంకా నేను క్లియర్గా కూడా ఎక్కువ రాయాలని రాయలేను కూడా. అదే అవే నీట్ అయిపోయాయి. దాంట్లోనే మనం డిప్ చేస్తాం కదా, దాంట్లో ఎంత అయితే సామాన్లు ఉన్నాయో అంత వాటర్ వేసైతే వేసేసాను. హాట్ వాటర్ అసలు ఎక్కువ రాగి కానీ మన ఇత్తడి వెండి సామాన్లు కూడా క్లీన్ అయ్యాయండి. నేను అస్సలు అనుకోలేదు, ఎప్పుడు అనుకుంటాను ఇట్లా క్లీన్ అవుతాయా అని. ఒకసారి పీతాంబరి అయిపోయింది. నేను ఎలా క్లీన్ చేయాలా అని అనుకున్నప్పుడు సరే చింతపండుతో ఒకసారి ట్రై చేద్దాం, మా మమ్మీ చేసేది ఒకసారి ట్రై చేద్దాం అనేసి ఇది ట్రై చేశాను. కానీ బాగుంది. ఇప్పుడు మనకు పీతాంబరి అయితే ఎంత ఇన్స్టెంట్గా క్లీన్ అవుతుందో అంతే ఇన్స్టెంట్గా పాడైపోతాయి. చూడ్డానికి మనకే వీక్లీ వన్స్ క్లీన్ చేసినా కూడా అవి అలానే ఉంటాయి. దీంతో క్లీన్ చేస్తే వన్ మంత్ వరకైనా కూడా పూజ సామాన్లు క్లీన్గానే నీట్గా ఉన్నాయి మనం కడిగేంత వరకు కూడా. నాకు అది చాలా బాగా అనిపించింది. ఈ టిప్ మీ అందరికీ కూడా యూజ్ అవుతుండొచ్చు. మీ మీకు తెలిసే ఉంటుంది కానీ తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని పోస్ట్ చేస్తున్నానండి. Thank you, thanks for watching. చూడండి నీట్గా అయిపోయాయి. నేను ఎక్కువ కష్టపడలేదు, జస్ట్ ఆ వాటర్లో నానినాయి అవి. Thank you, thanks for watching. Please like, share and subscribe.